Hi friends, welcome to my channel MVR Sirisha Vlogs. మా పిల్లలు ఈరోజు చెడిపోయిన బ్యాటరీతో లైట్ సర్క్యూట్ చేసేది చిన్నది రెడీ చేశాడు. అది మా బాబు వాయిస్ తోటే మీకు చేసి వినిపిస్తాడు. మీకు నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎలక్ట్రిక్ సర్క్యూట్ చేస్తున్నాం స్విచ్తో, బ్యాటరీతో, బల్బ్తో. ఇప్పుడు ఈ స్విచ్ని ఈ బ్యాటరీకి కనెక్ట్ చేయాలా, మేము ఆల్రెడీ చేసి పెట్టాం. ఇప్పుడు ఈ బల్బ్ని ఈ స్విచ్ ఈ బ్యాటరీ సర్క్యూట్కి అటాచ్ చేయాలా. చూసారా, వెలుగుతుంది. ఇప్పుడు ఈ స్విచ్ని ఆఫ్ చేస్తే అది కూడా ఆఫ్ అయిపోతుంది. చూసారా? మా ఛానల్ కానీ మీకు నచ్చితే, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.